ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు పెట్టిన కండిషన్కి అవను ఒప్పుకుంటుందో లేదో అనుకున్నాము అత్తయ్య మామయ్య కూడా నా పైన కోపాడతారేమో అనుకున్నాను మొత్తానికి ఎలాంటి సమస్య లేకుండా అవని శ్రీకర్ గారితో సంతకాలైతే పెట్టించుకున్నాం అని నిహారిక చెప్తూ ఉంటుంది అత్తయ్య వాళ్ళ వయసు ఎలాగో పెద్దదైపోయింది ఇంకా వాళ్ళు మనపై ఏమరుస్తారు నిహారిక సినిమా చూస్తున్నట్టు చూస్తాం తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు అని లావణ్య నిహారికతో చెప్తూ ఉంటుంది మొత్తానికి అనుకున్నది సాధించాను కాబట్టి వెంటనే పబ్బుకి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ఇప్పుడే ఎందుకు కృష్ణ కాసేపు అయిన తర్వాత వెళ్దాం అప్పటి వరకు ఈ డాక్యుమెంట్స్ చూసి సంతోషపడదాం అని లావణ్య చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పింది కూడా రైట్ అక్కా అని నిహారిక చెప్తుంది కొన్ని సంవత్సరాల నుంచి సాలు ప్రాబ్లం మరో మూడు నెలల్లో సాల్వ్ కాబోతుంది ఆ విషయం గుర్తు చేసుకుంటేనే తెగ సంతోషంగా ఉంది అని లావణ్య అంటూ ఉంటే అవునక్కా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది నాకు ఒక డౌట్ అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు ఏంటది బావగారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది సపోజ్ అవని పట్టు వదలని ఎక్రమార్కుల్లా తన కూతురు గురించి వెతికి తన కూతుర్ని తీసుకొస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు ఏముంది మళ్ళీ కథ మొదటికి వచ్చినట్టే అని లావణ్య చెప్తూ ఉంటుంది అన్నయ్య కాసేపు కూడా ప్రశాంతంగా ఉండనివా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు కీడించి మేలించమన్నారు కదరా పెద్దలు అందుకే అలా అన్నాను అని రాధాకృష్ణ చెప్తూ ఉంటే అలాంటి సామెతలు ఎప్పుడూ చచ్చిపోయాయి అన్నయ్య అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే పద్యాలు సామెతలు ఎప్పుడు చచ్చిపోరా వాటిని రాసిన వాళ్ళు మాత్రమే చచ్చిపోతారని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు మా ఆయన చెప్పింది కూడా ఇంపార్టెంట్ పాయింట్ ఏ నిహరిక మనం దరిద్రంలా ఆ పిల్ల దాపరిచ్చిందనుకో అప్పుడు పరిస్థితి ఏంటి అని లావణ్య అడుగుతూ ఉంటుంది నేను కూడా ఆ విషయమే ఆలోచిస్తున్నానక్క అత్తయ్య లాంటి జాతకం కలిగిన బిడ్డ మన ఇంట్లో అడుగుపెట్టిందంటే జూనియర్ వేధవతి మన ఇంట్లోకి వచ్చినట్టే ఆ పిల్ల ముందు మనమంతా తలదించుకోవాల్సిందే అని లావణ్య చెప్తుంది అందుకే ఆ పిల్ల గురించి కంటే ముందు మనమే తెలుసుకోవాలి మనంలో ఎవరికైనా ఆ పిల్ల గురించి ముందు తెలిస్తే ఆ పిల్ల గురించి నాకు చెప్పండి ఆ పిల్ల సంగతి నేను చూసుకుంటాను అని నిహారిక చెప్తూ ఉంటుంది సరే నిహారిక అప్పటి వరకు ఈ కాగితాలు నీ దగ్గరే భద్రంగా ఉంచు అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతారు బంగారం నాకు డౌట్ ఆ పిల్ల గురించి నీకు తెలిస్తే నువ్వేం చేస్తావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు పరలోకానికి పంపిస్తాను చేతులతంపాయ స్థానాన్ని నిహారిక చెప్పడంతో కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటాడు ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు అప్పుడు పెద్దరాజు అవని దగ్గరికి వెళ్ళి ప్రతి విషయంలో నిదానంగా ఉంటావు కదమ్మా ఈ విషయంలో మాత్రం ఎందుకు తొందరపడ్డావు అసలు ఆ డాక్యుమెంట్లో ఏం రాసిందో కూడా చూడకుండా అలా సంతకం పెట్టావేంటి అని అడుగుతూ ఉంటాడు నిహారిక కావాలని రెచ్చగొట్టి ఇదంతా చేసింది అని పెద్దరాజు అంటూ ఉంటే నిహారిక విశేషార్పం లాంటిదని తెలిసి సంతకాలు పెట్టడానికి వెనకాడాను కానీ అవును ముందడిగి వేసేసరికి నేను కూడా సంతకాలు పెట్టాల్సి వచ్చింది అని శ్రీకార్ చెప్తూ ఉంటాడు అడుగు నీళ్ళల్లోకి పెట్టామా ఊబిలోకి పెట్టామా అని ఆలోచించాలి కదమ్మా లేకపోతే చాలా నష్టం జరిగిపోతుంది కదా ఏమంటావు అని పెద్దరాజు అవుని అడుగుతుంటాడు ఏమైనా జరగనీ అని సంతకాలు పెట్టామన్నయ్యా అన్నిటికీ సిద్ధపడ్డాను జీవితాలకు పూలబాట కనిపించట్లేదు ముళ్ళు మాత్రమే కనిపిస్తుంది భరించి భరించి విసుగు చెందిపోయాను ఈ తొంభై రోజుల్లో కూతురు దొరికితే కనుక విశ్రాంతి తీసుకుంటాను తొంభై రోజుల తర్వాత దొరికినా పర్వాలేదు బావని కూతుర్ని తీసుకుని ఎటైనా వెళ్ళిపోతాను డబ్బుతో కాకుండా ప్రేమలతో బతుకుతాము అంతస్తులు లేకపోయినా అనాథంలాగా బతుకుతాము ఇంకా కుటుంబ కలహాలు మా కొద్దనయ్య అత్తయ్య మామయ్యలు మళ్ళీ మొదటికొచ్చారు కాలశాపం కాల మధ్యలో తిరుగుతున్న దాన్ని నమ్ముతున్నారు ఎన్నిసార్లు అయినా హెచ్చరిస్తాం ఎంతకాలమైనా హెచ్చరిస్తామో నాకు ఓపిక నశించిపోతుంది అని అవని పెద్దరాజుకు చెప్తూ ఉంటుంది ఎవరికైనా సమస్యలు వచ్చినప్పుడు బయట వాళ్ళతో పోరాడతాం మేము మాత్రం కుటుంబంలో వాళ్ళతోనే పోరాల్సి వస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అమ్మా నాన్నలతో అన్న తమ్ములతో సమస్యల వల్ల పోరాల్సి పోరాడాల్సి వస్తుంది అవని అన్నట్టు కూతురు మాకు దొరికితే బాగుండు అని శ్రీకర్ చెప్తాడు కూతురు మీకు దొరికితే మామూలుగా ఉండదు మన అక్షయల మంత్రాలు గుణవంతురాలై ఉంటుంది అమ్మవారు మీకు తెలియకుండా భద్రంగా కూతుర్ని ఎక్కడో దాచి ఉంటుంది సరైన సమయంలో ఈ ఇంట్లో అడుగుపెట్టి మన కుటుంబ బాధ్యతలను తీసుకుంటుంది చూస్తూ ఉండండి అని పెద్దరాజు ఆమె శ్రీఖర్కి చెప్తూ ఉంటాడు ఇక ఈ మాటలను అక్షయ కూడా దూరం నుంచి వింటూ ఉంటుంది ఇక మరోవైపు నారాయణరావు పూజారి గారు గుడిలో అమ్మవారికి పూజ చేసి వచ్చిన భక్తులందరికీ అచ్చిన అభిషేకాలు చేస్తూ ఉంటాడు ఇక అప్పుడే అక్షయ పూజారి గారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది ఇక అలా నడుచుకుంటూ అవనికి జరిగిన అన్యాయాన్ని అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది తొంభై రోజులు గడివి ఉండి తొంభై రోజుల్లో కూతురు దొరకకపోతే గనక ముక్కు పుడుక ఆస్తి అంతా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అవని నిహారిక కృష్ణబాబు లావణ్య రాధాకృష్ణలకు చెప్పిన మాటలను అక్షయ గుర్తు తెచ్చుకుంటూ పూజారి గారి దగ్గరికి వచ్చి తాతయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది రెండు నిమిషాలాగమ్మ వస్తాను అని చెప్పి నారాయణరావు పూజారి గారు చెప్తూ ఉంటారు ఇక అక్షయ అక్కడ కుర్చీ దగ్గర కొన్ని బుక్కులు ఉంటే ఆ బుక్కుల దగ్గరికి వెళ్ళి ఏదో రాస్తూ ఉంటుంది అప్పుడు పూజారి గారు అక్షయ దగ్గరికి వెళ్ళి అమ్మ అక్షయ బాగున్నావా ఆ ఇంట్లో సమస్యలన్నీ సర్దుకున్నాయా పెద్దామిడకు నీ వల్ల మంచి జరిగిందని చెప్పి ఆమెను నేను దగ్గరికి తీసుకుందా అని అడుగుతూ ఉంటారు ఇక అక్షయ ఏం మాట్లాడకుండా అలానే నారాయణరావు పూజారి వైపు వైపు చూస్తూ ఉంటుంది ఏంటమ్మా ఎందుకు డల్గా ఉన్నావు అవును పట్టుకుంటా గుడికి ఎందుకు వచ్చావు అని పూజారి గారు అక్షయను అడుగుతుంటారు అందరూ బాగుండాలని కోరుకోవడానికి గుడికి వచ్చారు కానీ ఆ ఇంట్లో నిహరి కానీ రెండో ఉంది కదా తన వల్ల ఆ ఇంట్లో అన్ని కొడవలే జరుగుతున్నాయి తాతయ్య అవని మేడం ఆమె వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు తమ కూతురు బ్రతుకుందని తెలిసినప్పటి నుంచి సంతోషం కన్నా కూడా తమ కూతురు ఎప్పుడు ఎదురు పడుతుందా అని అవని మేడం వాళ్ళు ఎదురు చూడమే సరిపోతుంది అందువల్లే అవని మేడం వాళ్ళు దిగులు చెందుతున్నారు అవని మేడం వాళ్ళ అమ్మాయి ఏమైందో తెలియదు అలాగే అమ్మా నాన్న ఏమయ్యారో తెలియదు వాళ్ళ అమ్మాయి ఎక్కడుందో తెలిసినా బాగుంటుంది మా అమ్మ నాన్నలు ఎక్కడున్నా తెలిసినా బాగుంటుంది అని అక్షయ చెప్తూ ఉంటే ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అమ్మవారే చూసుకుంటుందమ్మా మనం ఎదురు చూడక తప్పదు అని పూజారి గారు చెప్తూ ఉంటారు పడవ లేకుండా అవతల వడ్డీకి చేరుకోలేము అలాగే ప్రయత్నం లేకుండా సమస్యకు పరిష్కారం వెతుక్కోలేము కదా తాతయ్య అందుకే సమస్యకు పరిష్కారం త్వరగా చూపించమని అమ్మవారిని అడగటానికి వచ్చాను అని అక్షయ పూజారి గారికి చెప్తూ ఉంటుంది ఎలా అడుగుతామమ్మా అని పూజారి గారు అంటు అంటూ ఉంటారు రెండు చిట్టీలు రాశాను తాతయ్య అని అక్షయ చెప్తూ ఉంటుంది ఏది ఇలా ఇవ్వమ్మా అని చెప్పి పంతులు గారు అడగటంతో అక్షయ తన రాసిన మొదటి చిట్టి ఇస్తుంది దానిలో అవిన శ్రీకర్ సార్కి వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉన్నా దొరకాలి అని చెప్పి రాసి ఉంటుంది రెండో చిట్టీలో ఏం రాసావమ్మా అని పూజారి గారు అడుగుతుంటే అమ్మ నాన్న ఎక్కడ ఉన్నా త్వరగా దొరకాలి అని చెప్పి అక్షయ రాసిన చిట్టీని పంతులు గారికి ఇస్తుంది పంతులు గారు ఆ చిట్టీని చూస్తూ ఉంటారు ఈ చిట్టీలు రెండింటిని కూడా అమ్మవారి సమక్షంలో ఉండిల వయ్యి తాతయ్య నువ్వు ఒక చిట్టిని తిగి ఏ చిట్టీలో ఉన్నది జరిగినా నాకు సంతోషమే అని అక్షయ చెప్తూ ఉంటుంది అప్పుడు పంతులు గారు గతంలో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు బిడ్డ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని చూస్తే కనుక బిడ్డ నుంచి తల్లికి తల్లి నుంచి బిడ్డకు ప్రాణగడ్డం ఉంది అని అమ్మవారు పంతులు గారికి కనిపించి చెప్పిన విషయాన్ని పంతులు గారు గుర్తు తెచ్చుకుంటారు ఇప్పుడు అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిస్తే కనుక అక్షయ తల్లికి ప్రాణగండం జరుగుతుంది అందువల్ల అవణి శ్రీకర్కి వాళ్ళ బిడ్డ దొరకాలన్న చిట్టిని ఉండీలో వేస్తాను అని పంతులు గారు మనసులో అనుకుని సరే అమ్మ నువ్వు చెప్పినట్టుగానే మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కుకుని ఒక ఉండీలో వేస్తాను అని చెప్పి పంతులు గారు అవని శ్రీకర్కి వాళ్ళ బిడ్డ ఎక్కడున్నా దొరకాలి అని చిట్టిని ఉండీలో వేస్తారు నువ్వు చెప్పినట్టే ఒక చిట్టిని ఉండీలో వేశానమ్మా అని పంతులు గారు అక్షయకు చెప్తూ ఉంటారు నేను మన ఇంట్లో ఉండటం కావేరి అంటికి ఎలా అయితే ఇష్టం లేదో నేను ఇప్పుడు అవని మేడం వాళ్ళ ఇంట్లో ఉండటం అవని మేడంకి తప్ప మిగతా ఎవరికి కూడా ఇష్టం లేదు తాతయ్య అవని మేడం వాళ్ళ కూతురు దొరికినా నేను ఆ ఇంట్లో నుంచి బయటకు రావచ్చు తల్లిదండ్రులు ఎవరో తెలిసినా నేను ఆ ఇంట్లో నుంచి బయటికి రావచ్చు అందుకే ఇలా రాశాను తాతయ్య అని అక్షయ పంతులు గారికి చెప్తూ ఉంటుంది ఇక అక్షయ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అక్షయ రాసిన చిట్టీని పంతులు గారు తీసి చదువుతూ ఉంటారు మా అమ్మ నాన్నలు ఎక్కడున్నా దొరకాలి అని చిట్టిని చదివి అమ్మ అక్షయ నేను మామూలుగా అయితే గనుక నీ తల్లిదండ్రులు ఎక్కడున్నా నీకు తెలియాలని కోరుకోవాలి కానీ నాకున్న భయం వల్ల అలా కోరుకోవట్లేదు నన్ను క్షమించ తల్లి అని పం పంతులు గారు మనసులో అనుకుని తన చేతిలో ఉన్న చిట్టీని అమ్మవారి ఉండి దగ్గర పెట్టి అక్కడి నుంచి లోపలికి వెళ్తారు ఇక అప్పుడే ఒక రామచిలక వచ్చి ఆ చిట్టీని తీసుకుని అమ్మవారి ఉండిలో వేస్తుంది ఇక మరోవైపు వేదవతి ప్రసాద్లో హాల్లో కూర్చుంటారు వేదవతి దేవుడి కోసం అని చెప్పి ఒత్తులు తయారు చేసుకుంటూ ఉంటుంది అప్పుడు నిహారిక వేదవతిని చూస్తుంది ఇక మరోవైపు కృష్ణబాబుతో సౌర్య ఇలా చెప్తూ ఉంటుంది అక్షయను ఇంట్లో నుంచి ఎన్నిసార్లు బయటకు పంపిద్దామన్నా కుదరట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటే ఒక్కొక్కసారి మన టైం బ్యాడ్ అయితే అలానే జరుగుతుంది బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అప్పుడే నిహారిక శౌర్య దగ్గరకు వచ్చి శౌర్య మీ నానమ్మ ఒత్తులు చేస్తుంది నువ్వు కూడా వెళ్ళి జాయిన్ అవ్వని చెప్తూ ఉంటుంది ఎందుకు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది మార్కులు పడతాయే అని నిహారిక చెప్తూ ఉంటే నాకు ఎగ్జామ్లోనే సరిగ్గా మార్కులు పడట్లేదు అని శౌర్య చెప్తూ ఉంటే ఎగ్జామ్లో పడ్డా పడకపోయినా ఏం కాదు మీ నాన్నమ్మ దగ్గర మార్కులు పడితే మనకు దక్కాల్సిన బెనిఫిట్స్ మనకు దక్కుతాయి అని నిహారిక చెప్పడంతో అవునవును సరే అయితే అని చెప్పి శౌర్య చెప్తుంది మనం కూడా వెళ్దాం పద బంగారం అని చెప్పి కృష్ణబాబు నిహారిక శౌర్యం తీసుకుని వేదవతి దగ్గరకు వెళ్తారు మరోవైపు వసంత అవని కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటారు అప్పుడు శౌర్య వెళ్ళి నానమ్మ నేను కూడా ఒత్తిడి చేయన అని అడుగుతూ ఉంటుంది ఏంటి నువ్వు నువ్వు ఒత్తిల్ చేస్తావా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు అలా అని ఎప్పటి నుంచి అనిపిస్తుంది అని ప్రసాదరావు శౌర్యను అడుగుతుంటాడు ఎప్పుడు కూడా అత్తయ్య గారి అడుగుజాడల్లో నడవాలని శౌర్య కోరుకుంటుంది మామయ్య గారు అంతేకాదు నేను నానమ్మ అవుతానని మాకు వద్ద చెప్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అత్తయ్య గారి అడుగు జాడల్లో నడవాలని అనుకుంటే సరిపోదు వాటికి కొన్ని అర్హతలు ఉండాలి అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు నువ్వు అమ్మా నువ్వు ఒత్తులు చెయ్యి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఇక సౌర్య వేదవతితో పాటు కూర్చుని ఒత్తులు చేస్తూ ఉంటుంది అత్తయ్య గారు మీ మెప్ప కోసం చేస్తున్నట్టుంది కానీ అసలు ఎలా భక్తిలా లేదు భక్తురాలంటే అక్షయ ఎలా ఉండాలి అని పెద్దరాజు చెప్తూ ఉంటే ఏమయ్యో నీకు పని బాట ఏం లేదా ఈ ఇంట్లో ఎవరి పంతాలు వాళ్ళకున్నాయి ఎవరి ప్రయత్నాలు వాళ్ళకున్నాయి ఎవరి ప్లాన్లు వాళ్ళకున్నాయి వాళ్ళు వాళ్ళని చేసుకునివ్వకుండా ఎందుకు మధ్యలో అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతావు నీకు పని లేకపోతే గుడికి వెళ్ళి పూజ చేసుకోరాదు లేకపోతే ఇంట్లో కూర్చుని ఏ రామకోట చదువుకోరాదు అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతావు అని వసంత పెద్దరాజుని అంటూ ఉంటుంది అత్తయ్య మెప్పు కోసం ఇదంతా చేస్తే అత్తయ్య నుంచి మెప్పు దొరుకుతుందేమో కానీ అమ్మవారి కృప దొరకడం అంత ఈజీ కాదు అని అవని చెప్తూ ఉంటుంది నిహారిక అమ్మవారి కృప కోసం రకరకాలు ప్రయత్నాలు చేసింది అందుకని చెప్పి అమ్మవారు నిహారికపై కృప చూపించిందా ఏంటి అని శ్రీకర్ అంటూ ఉంటాడు అటు దిప్పి ఇటు దిప్పి మా దగ్గరికి వస్తారేంట్రా మీరు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అత్తయ్య గారు అవని తర్వాత పూజా మందిరంలోకి అడుగు పెట్టగలిగేది అక్షయ్ మాత్రమే అని పెద్దరాజు చెప్పడంతో ప్రసాదరావు వేదవతి షాకింగ్గా పెద్దరాజు వైపు చూస్తూ ఉంటారు ఏం మాట్లాడుతున్నావు పెద్దరాజు అవని వేదాకు తప్ప పూజా మందిరంలోకి అడుగు పెట్టే అవకాశం ఎవరికీ లేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు కొలానికి ఇది సమయం కాదు పెద్దరాజు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అక్షయ పూజా మందిరంలోకి అడుగు పెట్టడం మేము మాత్రమే చూసామనుకున్నాము ఈ పెద్దరాజు గారు కూడా చూసారా అని నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది బాగా అసలు సమయం లేక కుండా ఈ విషయం ఎందుకు తీసుకొచ్చాడని కృష్ణబాబు అనుకుంటాడు మీరు నమ్మినా నమ్మకపోయినా నా కలారా చూసింది చెప్తున్నానని పెద్దరాజు చెప్తూ ఉంటాడు అమ్మ ఈ సమయంలో మీకు మీకు మరొక నిజం చెప్పాలనుకుంటున్నాను ఆ విషయం చెప్తే మీరు నిజంగా హచ్చరియపోతారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు పల్లెటూరులో ప్రసాదం చేసింది అక్షయ్ అని బావ చెప్తాడా ఏంటి అక్షయ్ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది